మన్నా మాధుర్యము ప్రభు యేసు వర్తమానము వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా. వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా.
Praise the lord. దేవునికి స్తోత్రం. అనుదిన మన్నా అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సోదరి సోదరులరా, మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేయుచున్నాను. ఈ శ్రేష్టమైన సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథం 81వ కీర్తన 16వ వచనం, అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించెదను, కొండ తేనెతో నిన్ను తృప్తిపరుచుదును. ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడలారా, ఈ చదవబడినటువంటి కీర్తన భక్తుడైన ఆసాపు గారు రచించిన కీర్తన. ఈ కీర్తనలో మనం ఆరాధన చేసేటటువంటి దేవుడు ఆయన మనలను పోషించే దేవుడు, ఆయన మనలను తృప్తిపరిచే దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా మాటలను గమనించండి. ఈ భూలోకంలో ఒక వ్యక్తి ఎంత సంపాదించినా, ఎంత ప్రయాసపడినా ఆ వ్యక్తికి తృప్తి అంటూ కలగదు. తృప్తి లేని జీవితాలు. పరిశుద్ధ గ్రంథంలో సొలొమోను గారు ప్రసంగి గ్రంథం 4వ అధ్యాయం 8వ వచనంలో ఒక అద్భుతమైన మాటను తెలియపరిచారు. ఒంటరిగా ఉన్న ఒక వ్యక్తి ఉన్నాడట. అతనికి జతగాడు లేడు, కుమారుడు లేడు, సోదరుడు లేడు, ఎవరూ లేకపోయినా ప్రతి దినము ఎడతెగక కష్టపడతాడట. సుఖమనేదే ఎరగడు. అయితే అతనిని గురించి వాక్యంలో రాయబడిన మాట, అతని కన్ను ఐశ్వర్యము చేత తృప్తి పొందదు అని వాక్యంలో రాయబడి ఉంది. అతనికి తృప్తి లేదు.
సుఖం అనేది తెలీదు, ఎవరి కొరకు కష్టపడుతున్నాడో కూడా తెలీదు. నిజమే, ఈ లోకంలో మానవ జీవితానికి ప్రతి దినము ప్రయాసపడుతుంటారు, కానీ తృప్తి అనేటటువంటిది జీవితంలో కనిపించడం లేదు. ఒక వ్యక్తికి ఎంత ధనమున్నా, పదవున్నా, మేడమిద్దెలున్నా, ఎన్ని కలిగి ఉన్నా మానవ జీవితానికి తృప్తి అనేది కలగడం లేదు. ఎందుకు అని నేను అడిగితే, తృప్తిని కలుగ చేసేది దేవుడు. ఆయనే మనలను తృప్తిపరచాలి. వాక్యంలో రాయబడి ఉంది, యెషయా గ్రంథం 58వ అధ్యాయం 11వ వచనంలో, యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరుచును అని వాక్యంలో రాయబడి ఉంది. కరువుల్లో కూడా దేవుడు మనలను తృప్తిపరిచే దేవుడు. ఎందుకనగా ఆయన తన గుప్పెలను విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరుచుచున్నాడు అని వాక్యంలో రాయబడి ఉంది. 147వ కీర్తన 14వ వచనంలో రాయబడి ఉంది, నీ సరిహద్దులలో సమాధానము కలుగ చేయువాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరుచువాడు ఆయనే అని వాక్యం చెప్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఆరాధన చేసే దేవుడు మనకు తృప్తిని కలుగజేసే దేవుడు. అందుకే దైవజనుడైన మోషే గారు ప్రార్థన చేస్తూ అంటారు, ఉదయమున నీ కృపతో మమ్ములను తృప్తిపరుచు అని ప్రార్థన చేస్తున్నారు. 90వ కీర్తన 14వ వచనంలో. మన దేవుడు తృప్తిపరిచే దేవుడు. ఈ భూలోకంలో తృప్తి లేకుండా జీవిస్తున్న ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వైపు చూడండి, ఆయనే మనకు తృప్తిని కలుగజేస్తాడు. అయితే దేవుడు ఒక వ్యక్తికి తృప్తిని కలుగ చేయాలి అని అంటే ఆ వ్యక్తి ఏం చేయాలో ఈరోజు పరిశుద్ధ గ్రంథంలో నుండి జాగ్రత్తగా కొన్ని విషయాలు నేర్చుకుందాం. లేవియా కాండం 25వ అధ్యాయం 18వ వచనం 19వ వచనం, మీరు నా కట్టడలను విధులను గైకొని వాటిని అనుసరించి నడుచుకొనవలెను, అప్పుడు మీరు ఆ దేశములో సురక్షితముగా నివసించెదరు, ఆ భూమి ఫలించును, మీరు తృప్తిగా భుజించి దానిలో సురక్షితముగా నివసించెదరు. ప్రియ దేవుని బిడ్డలారా, దైవజనుడైన మోషే గారి ద్వారా దేవుడు ఇశ్రాయేలీల ప్రజలకు తెలియపరుస్తున్నారు. ఇశ్రాయేలీల ప్రజలారా, మీరు కనాను దేశంలో ప్రవేశించిన తరువాత ఆ దేశములో మీరు సురక్షితంగా నివసించాలంటే, ఆ దేశములో మీరు చేస్తున్నటువంటి పని, మీరు చేసే వ్యవసాయము, ఆ భూమి ఫలించాలి అని అంటే, మీరు తృప్తిని పొందుకోవాలి అని అంటే మీరు నా కట్టడలను, ఆజ్ఞలను మీరు గైకొనండి అని చెప్పారు. నిజమే, దేవుని ఆజ్ఞలను మనం గైకొన్నప్పుడు, దేవుని మాటను మనం విన్నప్పుడు దేవుడు మనకు తృప్తిని కలుగజేస్తాడు. ఒక వ్యక్తి దేవుని మాటను విన్నప్పుడే ఆ వ్యక్తి ఆశీర్వదించబడతాడు, ఆ వ్యక్తి జీవితంలో మేలు పొందుకుంటాడు. పరిశుద్ధ గ్రంథంలో పేతురు గారు వల తీసుకుని చేపలు పట్టడానికి వెళ్ళాడు. రాత్రంతా ప్రయాసపడ్డాడు, కానీ ఒక్క చేప దొరకలేదు. ఆయనకి తృప్తి లేదు. తృప్తి లేని పేతురు ఆ వలలను ఉతుక్కుంటున్న సమయంలో యేసు ప్రభు చెప్పారు, పేతురు, నీ దోనెను కొంచెము లోతునకు నడిపించి కుడి ప్రక్కన వలవేయ్ అని ప్రభు చెప్పారు. అయితే పేతురు గారు చెప్పారు, ఏలినవాడా, రాత్రంతయు ప్రయాసపడ్డాము కానీ మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వల వేస్తామని యేసయ్య మాటను విన్నారు. ఆయన మాట ప్రకారంగా దోనెను కొంచెము లోతునకు నడిపించి కుడి ప్రక్కన వలవేయగానే వాక్యంలో రాయబడి ఉంది, వల పిగిలిపోయి అన్ని చేపలు పడ్డాయి. వాక్యంలో రాయబడిన మాట ఏంటంటే, పేతురు గారి దోనె నిండింది. ఆ తరువాత ఆయన సైక్ చేశాడట, మరొక దోణిని తీసుకొచ్చారు, ఆ దోణి కూడా నిండిపోయింది. రెండు దోణెలు నిండాయి. నేనంటాను రెండంతల ఆశీర్వాదం. యేసయ్య మాటను వింటే రెండంతల ఆశీర్వాదం, అప్పుడే మన జీవితాల్లో తృప్తి కలుగుతుంది. దైవజనుడైన ఇస్సాకు గారు దేవుని మాటను విన్నాడు. దేవుడు ఉండమన్న దేశములో ఉన్నాడు. ఆ దేశములో ఆ సంవత్సరము విత్తనము వేసి నూరంతల ఫలమును పొందెను అని వాక్యంలో రాయబడి ఉంది. ఒక మానవుడికి తృప్తి కలగాలి అంటే దేవుని మాటను విన్నప్పుడు దేవుడు తృప్తిని కలుగజేస్తాడు. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో నుండి మరొక మాటను ధ్యానం చేద్దాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 6వ వచనంలో రాయబడి ఉంది, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తికి తృప్తి కలగాలి అని అంటే నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి ఉండాలి. అనగా నీతి కొరకు జీవించాలి, నీతిగా బ్రతకాలి. ఏమండి, నీతిగా బ్రతకడానికి నీతిమంతులు ఎవరున్నారు? వాక్యం చెప్తుంది, నీతిమంతుడు లేడు, ఒక్కడైనను లేడు అని వాక్యంలో రాయబడి ఉంది. నీతిమంతులు లేని దినములలో ప్రజలను నీతిమంతులుగా మార్చడానికే మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి భూలోకంలోనికి వచ్చారు. ఈ భూలోకంలో ఉన్న సర్వ మానవాళి కొరకు కలువరిగిరి సిలువలో ఆయన యాగమయ్యారు.
ఆయన తన రక్తాన్ని చిందించారు, చనిపోయారు, మూడవ దినమున మృత్యుంజయుడిగా తిరిగి లేచారు. ఈ భూలోకములో ఒక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభుని నమ్ముకుంటే, మార్పు చెందితే, మారు మనసు పొందితే, పాప క్షమాపణ నిమిత్తమై బాప్టిసం తీసుకుంటే, క్రీస్తు రక్తములో ఎవరైతే కడుగబడతారో వారే నీతిమంతులు. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 9వ వచనంలో రాయబడి ఉంది, ఇప్పుడు ఆయన రక్తము వలన మనము నీతిమంతులుగా తీర్చబడుచున్నాం. యేసు రక్తము మనలను నీతిమంతులుగా మారుస్తుంది. మన పాపములను, మన దోషములను, మనకున్నటువంటి అతిక్రమములన్నిటినీ తుడిచివేస్తుంది. ఎవరైతే క్రీస్తు రక్తములో కడుగబడి నీతిమంతులుగా తీర్చబడతారో, నీతిమంతులుగా జీవిస్తారో, నీతిమంతులుగా బ్రతుకుతారో వారే తృప్తిపరచబడతారు. ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో తృప్తిని పొందుకోవాలి అని నేను అడిగితే నీతిమంతులుగా మనం జీవించాలి. మరి ఇంకొక మాట పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది. కీర్తనల గ్రంథం 22వ కీర్తన 26వ వచనంలో రాయబడి ఉంది, దీనులు భోజనము చేసి తృప్తి పొందేదరని వాక్యం చెప్తుంది. దీనులు, దీనత్వం కలిగిన వారు, తమ్మును తాము తగ్గించుకునేవారు. ఎవరైతే దీనులుగా బ్రతుకుతారో, మన ప్రభువు దీనుడిగా భూలోకానికి వచ్చారు, తనను తానే తగ్గించుకున్నారు, రిక్తునిగా చేసుకున్నారు. మనము కూడా ఆ దీనత్వాన్ని కలిగి ఉన్నప్పుడు తృప్తిపరచబడతాం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు చెప్తున్నారు, నేను నిన్ను పోషిస్తాను, తృప్తిపరుస్తాను. మన దేవుడు మనలను తృప్తిపరచాలి అని అంటే ఆయన మాట వినాలి, నీతిమంతులుగా జీవించాలి, దీనత్వం కలిగి మనలను మనం తగ్గించుకున్నప్పుడే మనము తృప్తిపరచబడతాం. అలా దేవుని యొక్క సన్నిధిలో బ్రతికి ప్రభు చేత తృప్తిపరచబడి దైవాశీర్వాదాలు పొందుకుందాం. దేవుడి మాటలను మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తల వంచండి, కళ్ళు మూసుకోనండి, ప్రార్థనలు ఏకీభవించండి. మహాపరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా పరమ తండ్రి, నీకు వందనాలయ్యా. ఈ శ్రేష్టమైన సమయంలో నీ బిడల కొరకు ప్రార్థన చేస్తున్నాను. నీ వాక్యం చెప్తుంది, ఆశ కలిగిన ప్రతి ప్రాణమును నీవు తృప్తిపరుస్తానని చెప్పావు. నీ బిడలు వారి కుటుంబ జీవితంలో, వారు చేసే చేతి పనిలో, వారు చేసే వ్యాపారంలో, అయ్యా వారు చేసే ఉద్యోగంలో, వారి యొక్క బిడల జీవితాలలో ఏ ఆశలైతే కలిగి ఉన్నారో, ఏ కోరికలైతే కలిగి ఉన్నారో యేసు నామములో తీర్చబడునుగాక ఆజ్ఞాపిస్తున్నాను. అయ్యా మీరే నీ బిడలను తృప్తిపరచండి, ఆశీర్వదించండి, ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దండి, ప్రతి బలహీనతల నుంచి విడిపించండి. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందుకొనమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థన చేసి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.
ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన్నా చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం. May God bless you. దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. దయచేసి గమనించండి, మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్మలను అభివృద్ధి పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం. ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్న యెడల ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు మీ బంధువులకు కూడా షేర్ చేయండి. మన్నా చర్చ్ సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వందనాలు.
కంచె వేసావు మా ఇంటికి, కరుణ చూపావు మా బ్రతుకులో. కంచె వేసావు మా ఇంటికి, కరుణ చూపావు మా బ్రతుకులో. నీతి సూర్యుడ తేజోమయా, నీ వెలుగు మా ఇంట నింపావయా. నీతి సూర్యుడ తేజోమయా, నీ వెలుగు మా ఇంట నింపావయా. నీ ఉండగా.